నేను చిన్న న్యూస్లో చూశాను, చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ పడి పడి నవ్వడం, వాళ్ళని జగన్ తిట్టడం తప్ప రెండో పని రాదు వీళ్ళకి. కనుక ఇక్కడేమో కేసీఆర్ని తిడతారు. మరి కేసీఆర్ కాదు ముఖ్యమంత్రి తమ్ముడు, నువ్వు రేవంత్ రెడ్డి ఓసారి చదువుకో మరోసారి. ఇప్పుడు నువ్వు ముఖ్యమంత్రి అయి 15 నెలలు అయింది. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ మీరు ముఖ్యమంత్రులై 9 నెలలు అయింది. మీరు ఇచ్చిన వాగ్దానాలు ప్రజలకు నెరవేర్చండి, మీరు ఇచ్చిన సూపర్ సిక్స్లు నెరవేర్చండి. అమ్మకి వందనమో, తాతకి పప్పడమో, ఏదో అప్పడమో ఉసిరికాయలో ఇస్తానన్నారు, ఏ కాయలు ఇవ్వడం లేదు. కనుక మీరు ఇచ్చిన వాగ్దానాలు చేయలేరు కనుక నేను వచ్చాను. ప్రజాశాంతి పార్టీని ప్రజలు కోరుకుంటున్నారు, మార్పు కోరుకుంటున్నారు, అభివృద్ధి కోరుకుంటున్నారు. ప్రతి ఒక్కరికి ఇప్పుడు రేవంత్ రెడ్డి తమ్ముడు అంటాడు, కోటి మంది మహిళల్ని కోటీశ్వరులు చేస్తాడట. మొదటి దానికి మొగుడు లేడు, కడదానికి కళ్యాణం అట. 3000 రూపాయలు పెన్షన్ ఇవ్వలేదని నిన్న ముంజులమ్మిన ఆవిడ విజయవాడ నుంచి వస్తుంటే మొన్న నాతో అంటాం, నువ్వు వీడియోలో చూసావు. 3000 ఇవ్వనోడు నువ్వు కోటి రూపాయలు కోటీశ్వరులు చేస్తావా? ఎప్పుడైనా మీ అబద్ధాలు వెంటనే మానేయండి ప్రజలారా. మూర్ఖులు తప్ప ఈ 7 రాజకీయ పార్టీలు 2 తెలుగు రాష్ట్రాల్లో ఎవరిని ఎవరు నమ్మకూడదు. ఒక్కొక్కరు 100 మందికి చెప్పండి. 7569441275కి మీ నియోజకవర్గం పేరుతో గ్రూపులు పెట్టండి. Thank you very much.
Sir, రైతులకు కల్తీ విత్తనాలు సప్లై చేస్తున్నారు, దీనిపైన మీరు ఏమంటారు?
రైతులకు
నిన్న ఒక కుటుంబం సఫర్ అవుతుంది, వాళ్ళు ఆత్మహత్య కూడా చేసుకున్నారు, ఏమంటారు?
నాకు తెలీదు రైతులకు కల్తీ విత్తనాలు సప్లై చేశారు అన్నది నా నోటీస్కి రాలేదు. నోటీస్కి రాకుండా నేను కామెంట్ చేయడం బాగోదు.